గురు చెల్లెలు గారు వచ్చేసారు.
రా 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 అనంతలక్ష్మి, రా కూర్చో, రా, ఇది తిను. ఆగాగాగు, తిను. ఎలా ఉంది?
చాలా బాగుంది.
తిను తిను తిను.
స్వామితో 21 రోజుల వియోగాన్ని నేనెలా తట్టుకోగలను? అసలు నాకేం అర్థం కావడం లేదు. పరమేశ్వరా, ఇప్పుడు మీరే నాకు సహాయం చేయాలి.
చోం చోం చాముండాయ.
ఆగండి బాబా. ప్రణామాలు బాబా.
నాకు మీ సమస్య పూర్తిగా అర్థమైపోయింది దేవి. దయచేసి అసలు మీ పతి పరమేశ్వరుడు ఎవరో అలాగే ఏం చేస్తారో చెప్పండి.
నా పతిదేవుడు విజయనగర రాజగురువు, పరమజ్ఞాని, శాస్త్రాలన్నింటిలోనూ దిట్ట, నేరుగా ఈశ్వరునితోనే సంప్రదించగలిగే మహాగురువు తాతాచార్యుడు.
ఓ,
కాకాలా బేన్, కాళీ బేన్, కాలో భైరు మహాత్మా.
దర్బారులో చాలా జ్ఞానాన్ని చూపించాడు. ఇప్పుడు తన సంగతి చూస్తాను.
బాబా, ఏం ఆలోచిస్తున్నారు?
మీరేం దిగులు పడకండి దేవి, నేనిప్పుడే మీ సమస్యను పరిష్కరించగలను.
తిను తిను తిను.
దేవి, ఇది మహిమగల పాప నివారణ విభూది. అమావాస్య మరునాడు దీన్ని నీ శరీరానికి పూసుకొని ఊ ఆ ఊ ఆ అనే మంత్రాన్ని జపం చేస్తూ నెమలిపించాల చీపురుతో 11 సార్లు మీ భర్తను చీపురుతో కొట్టండి. దాంతో మీ ప్రాయశ్చిత్తం పూర్తయిపోతుంది. అలాగే గుర్తుంచుకో, ఈ రోజు అమావాస్య వెళ్లిపోయిన తరువాత నేను మీకు ఏ పాప నివారణ విభూది ఇచ్చానో అది మీ శరీరానికి పూసుకుని మీ భర్త ముందుకు వెళ్ళండి. అంతవరకు మీ ఇంట్లోనే దాక్కుని ఉండండి.
దాక్కోవడం ఎందుకు బాబా?
ఈ ఉపాయాన్ని అమలు చేయకముందే మీరు ఎవ్వరికంటా పడ్డానికి వీల్లేదు. లేదంటే ఈ ఉపాయం విఫలమైపోతుంది.
కానీ బాబా, నేను స్వామికి చెప్పా పెట్టకుండా ఆయన్ని చీపురుతో కొట్టడం ఎలా? ఆయన ఎంతగా బాధపడతారో.
కొట్టడం పూర్తయిపోయిన తరువాత మీ భర్తకు మీరు క్షమాపణ చెప్పండి. గుర్తుంచుకోండి, కొట్టడం పూర్తి కాకముందే మీరు మీ భర్తతో లేదా ఇంకెవరితోనూ మాట్లాడడానికి వీల్లేదు.
అన్నగారు, ఈ బూరెలు నేను నా గదిలోకి వెళ్ళి తినొచ్చా?
ఎక్కడ తినాలనిపిస్తే అక్కడ తిను. గది బయట తిను, గది లోపల తిను, గది పైన తిను, గది కింద తిను, అంతా నీ ఇష్టం.
అలాగే.
పద, నేను తీసుకొస్తాను.
అరే వద్దొద్దు అన్నగారు, మీరొద్దు, నేను తీసుకెళ్తాను కదా.
సరే తల్లి, వెళ్ళు.
వరుణమాల ఏది? నాకెందుకు ఇలా అనిపిస్తోంది? నేనిప్పుడు వరుణమాలను చూశాను కదా, కానీ వరుణమాల ఇక్కడ ఎలా ఉండగలదు?
నీ తింటాను.
మహారాజా, ఇక్కడ చూడండి. నాకేమనిపిస్తుందంటే ఇక్కడే కలపడ్డారనిపిస్తుంది. ఏదో దుర్ఘటన జరిగింది.
అర్ధరాత్రి ఇక్కడ ఏం జరుగుంటుంది? పండిత రామకృష్ణ!
రామకృష్ణ పండితుల వారు!
రామా!
మహామంత్రి గారు, పండిత రామకృష్ణను వెతకాల్సి ఉంటుంది.
మహారాజా,
తను ఇక్కడే ఎక్కడో ఉంటాడు. రామకృష్ణ!
ఆగండి మహారాజా. మహారాజా, ఇలాంటి ప్రదేశంలో మీరు ముందుకు వెళ్ళడం మంచిది కాదు. దయచేసి మీరు రాజభవనం వైపు వెళ్ళండి.
కానీ రామకృష్ణ పండితులను.
మహారాజా, నేను మీ వేదన అర్థం చేసుకోగలను. అయినా మీరు నిశ్చింతగా ఉండండి. మేం మీ ఎదురుగా పండిత రామకృష్ణను వీలైనంత త్వరగా తప్పకుండా ప్రవేశపెడతాం. మీరు దయచేసి రాజభవనం వైపు బయలుదేరండి.
అవును మహారాజా.
అలాగే, కానీ మీరిద్దరూ రామకృష్ణ పండితులను తీసుకొని రావాలి.
మీ ఆజ్ఞ మహారాజా.
గోవింద్, ఎక్కడున్నావు నువ్వు? అరే, నువ్వు అక్కడెందుకు దాక్కున్నావు? చూడు, నేను నీకోసం బూరెలు తీసుకొచ్చాను.
బూరెలా?
హా.
నాకు బూరెలంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం.
ఎలా ఉన్నాయి?
చాలా రుచిగా ఉన్నాయి.
మరిప్పుడెలా ఉంది?
ఇప్పుడిది ఇంకా రుచికరంగా మారింది.
ఇక నుంచి నేను నీకు నా స్వహస్తాలతోనే తినిపిస్తాను.
నిజమా?
నిజం.
వరుణమాల, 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 వరుణమాల.
ఒకవేళ అన్నయ్య వస్తున్నారేమో. నువ్వు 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 అక్కడ అక్కడ ఆ తెర వెనకాల దక్కు, వెళ్ళు.
వరుణమాల, అనంతలక్ష్మి,
ఏంటన్నగారు?
పండిత రామకృష్ణ,
రామకృష్ణ పండితుల వారు, అసలు మీరు ఎక్కడున్నారు?
పండిత రామకృష్ణ!
రామకృష్ణ పండితుల వారు,
భటులారా ఆగండి, పొదల వెనక ఎవరో ఉన్నారు చూడండి.
త్వరగా వెళ్ళండి. అరే
ఇతను కాలబైలు బాబా కదా, ఈయన స్పృహలేని స్థితిలో ఉన్నారు.
భటులారా, తొందరగా నీటిని తీసుకురండి, త్వరగా వెళ్ళండి.
బాబా, బాబా, మిమ్మల్నే కాలబైలు బాబా, బాబా,
ఇవిగోండి.
మరణమే సత్యం, మిగిలిందంతా వ్యర్థం.
బాబా, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, నేనున్నాను, తిమ్మరుసు మహామంత్రిని.
ప్రళయనాథుడు, ప్రళయనాథుడు,
బాబా, ప్రళయనాథుడు ఇక్కడికి ఎలా రాగలడు? తను బావిలో బందీగా ఉన్నాడు. అలాగే బావి చుట్టుపక్కల మేము చాలా బలమైన పహారా పెట్టి ఉంచాం. మీరు కేవలం పండిత రామకృష్ణ ఎక్కడున్నారో చెప్పండి చాలు.
ప్రళయనాథుడు ఎక్కడికైనా వెళ్ళగలడు, తననెవరూ ఆపలేరు. మహామంత్రి గారు, నన్ను వెంటనే రాజుగారి దగ్గరకు తీసుకెళ్ళండి. ఆయనకు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి.
అలాగే పదండి, పదండి.
రండి రండి.
షోం షోం చాముండాయ్, మరణమే సత్యం, మిగిలిందంతా వ్యర్థం.
నువ్విక్కడేం చేస్తున్నావు? అనంతలక్ష్మి, ఇతను ఇక్కడేం చేస్తున్నాడు?
ఎవరితో మాట్లాడుతున్నారు అన్నగారు?
ఎవరితో మాట్లాడుతున్నానా? ఈ గోవిందు గుట్ల గోవతో. అది రామకృష్ణ పండితుడు బావమరిది.
ఎక్కడున్నాడు? ఇక్కడ అసలు ఎవరూ లేరే.
అయ్యో అనంతలక్ష్మి, నీకు ఇంత పెద్ద గుర్రం, ఈ గుర్రం, ఈ గుర్రం కనిపించడం లేదా?
అన్నగారు, ముందు మీరు గోవింద్ అన్నారు, ఎప్పుడేమో గుర్రం అంటున్నారు. ముందు మీరు ధృవీకరించుకోండి అక్కడ ఎవరున్నారు.
అదేంటి అనంతలక్ష్మి, నీకు నీకు గోవిందు కనిపించడం లేదా?
లేదన్నగారు.
అదిగో నోట్లో బూరి పెట్టుకుని ఉన్నాడు కదా.
అరే చూడండి, బూరె నా దగ్గర ఉంది కదా.
బోరి అనంతలక్ష్మి చేతిలో ఉంది కదా, తీసుకో. ఇది అరే, ఇతను ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఎవరైనా ఉంటేనే కదా అన్నగారు వెళ్ళగలిగేది. అక్కడ ఎవరూ లేరు.
లేదు, ఉన్నాడు. అది అసలు నాకేం జరుగుతోంది? ఒకసారి గోవింద్ కనిపిస్తున్నాడు, ఒకసారి వరుణమాల కనిపిస్తోంది.
నాకు అనిపిస్తోంది మీరు భ్రమపడ్డారేమో అని.
అయ్యో,
ప్రణామాలు గురువర్య. మహారాజు మిమ్మల్ని వెంటనే దర్బార్లో హాజరవ్వమని ఆదేశాలిచ్చారు.
మళ్ళీ ఏం సమస్య వచ్చి పడింది? పద పదండి మూర్ఖులారా.
అలాగే గురుగారు.
ప్రణామాలు మహారాజా. మహారాజుల వారు నేను చేసిన ప్రణామానికి జవాబివ్వలేదే, చాలా విచిత్రంగా ఉంది. అయినా వీళ్ళందరూ మొహాలు వేలాడేసుకుని ఎందుకు కూర్చున్నారు?
అనర్థం జరిగింది మహారాజా, అనర్థం జరిగింది మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
కాలభేలు మహాత్మా, పండిత రామకృష్ణ ఎక్కడున్నారు? మేము మీ మీద నమ్మకం పెట్టుకున్నాము. మీ యాగం కోసమే మేము పండిత రామకృష్ణను మీ వెంట వెళ్ళమని ఆజ్ఞాపించాము. కానీ ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాము, పండిత రామకృష్ణ ఎక్కడున్నాడు?
పండిత రామకృష్ణ గారు ఆ పిశాచి దగ్గర బందీగా ఉన్నారు. మహారాజా, నిన్న రాత్రి ఆ పిశాచి ప్రళయనాథుడు మా యాగాన్ని భంగం చేయడానికొచ్చాడు.
ఏమిటి?
మహారాజా, ఆ పండిత రామకృష్ణ బావుమరిది అలాగే ఒక కన్య రూపం మార్చుకుని మా యాగానికి విఘ్నం కలిగించడానికి వచ్చాడు.
అసలు మీరేమనుకుంటున్నారు కాలబైలు గారు?
గురువర్య, ప్రళయనాథ పిశాచి ఎవరి రూపాన్నైనా ధరించడంలో సమర్థుడు. ఇక మీకు తెలిసే ఉంటుంది ఈ పిశాచుల్లో ఎంతటి మోసగాళ్లుంటారో.
వరుణమాల, నువ్విక్కడేం చేస్తున్నావు?
ఇక్కడ అసలు ఎవరూ లేరే. నాకు అనిపిస్తోంది మీరేదో భ్రమపడ్డారని.
నాకు గుర్తుంది, నాకు కూడా కొంచెం ఇలాంటి అనుభవమే జరిగింది.
తరువాత ఏమైంది?
మహారాజా, అయిందేమీ లేదు, కానీ అది
గురువర్య, మేము మిమ్మల్ని కాదు కాలభేలు మహాత్మను అడుగుతున్నాము. తర్వాత ఏమైంది?
మహారాజా, ఆ కన్య రూపంలో వచ్చిన ప్రళయనాథుడు చిందరవందర చేశాడు. అలాగే నా దివ్య బొమ్మను కూడా ముక్కలు చేశాడు.
మీరు మీ విషయం వదిలేసి మాకు పండిత రామకృష్ణ విషయం చెప్పండి.
మహారాజా, ఆ ప్రళయనాథుడు రూపం మార్చుకుని వచ్చాడు నిజమే, కానీ పండిత రామకృష్ణ తన వలలో చిక్కుకోలేదు.
కానీ కాసేపటి తరువాత నాకు పండిత రామకృష్ణ గారి కేక వినిపించింది. మహారాజా, నేను నా కళ్ళు తెరిచి చూసేసరికి, దుష్టుడా ఆగు, పండిత రామకృష్ణను వదిలేయ్, నేను ఈ రోజే నీ క్షుద్ర శక్తులను అంతం చేస్తాను. సోం సోం చాముండాయ స్వాహ. సోం సోం చాముండాయ స్వాహ. ప్రళయనాథుని అదృశ్య అనుచరులారా, నన్ను వదలండి. వదిలేయ్ పండిత రామకృష్ణను, వదిలేయ్, వదిలేయ్. మహారాజా, పండిత రామకృష్ణను తీసుకెళ్లిన తరువాత ఆ పిశాచి ప్రళయనాథుడు అదృశ్య అనుచరులు ఆ యాగ ప్రదేశాన్ని చిన్న భిన్నం చేసేశారు. ఎంతో కష్టంగా నేను నా ప్రాణాల్ని కాపాడుకున్నాను.
మహారాజా, కాలబైలు బాబా గారు మాకు గుహ దగ్గరలోనే చెట్టు పొదల్లో అచేతనావస్థలో దొరికారు.
కాలభేలు మహాత్మా, మేము కేవలం తెలుసుకోవాలనుకుంటుంది ఒకటే, పండిత రామకృష్ణ బతికే ఉన్నారా అని.
చెప్పండి.
ప్రస్తుతం నేనేమీ చెప్పలేను మహారాజా. నిన్న జరిగిన యాగంలో నేను నా శక్తులన్నింటినీ కోల్పోయాను. ఇప్పుడు నేను నా శక్తుల్ని మళ్లీ సంపాదించుకోవాల్సి ఉంటుంది. ఈ పనికి నాకు 2 రోజులు పడుతుంది మహారాజా. 2 రోజుల తరువాత నేను మళ్లీ యాగాన్ని మొదలు పెడతాను. ఇక ఈసారి ఖచ్చితంగా సఫలమవుతాను. మహారాజా, నేను లేకపోవటం వల్ల ప్రళయనాథుడు తన అనుచరులతో కలిసి విజయనగరంలో కల్లోలం సృష్టిస్తాడు. ఇక దాని ప్రభావం అందరి మీద పడుతుంది. మీ మీద, మీ సభలోని సభ్యుల మీద, చివరికి విజయనగరంలోని అందరి మీద దాని ప్రభావం పడుతుంది.
ఓరి భగవంతుడా!
మహారాజా, అందుకే నేను మిమ్మల్ని హెచ్చరించడానికి వచ్చాను. 2 రోజుల పాటు మీరందరూ జాగ్రత్తగా ఉండండి.
నేను అసలు దర్బారుకే రాను.
ఇక నాకు సెలవిప్పించండి. నాకిప్పుడు ఒక్కొక్క క్షణం చాలా అమూల్యం.
కానీ కాలబేలు మహాత్మా, పండిత రామకృష్ణ సంగతి ఏమిటి?
నేను నా శక్తుల్ని మళ్ళీ సంపాదించుకున్న తరువాతే పండిత రామకృష్ణ విషయం గురించి ఏదైనా చెప్పగలను.
వెళ్ళండి. మహామంత్రి.
మహారాజా.
పండిత రామకృష్ణను వెతకడం ప్రారంభించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
పండిత రామకృష్ణ, మేము మీకు ఏమీ జరగనివ్వము.
ఆ గోవిందుని చూడు, ఎందుకు నవ్వుతున్నాడు? అత్తయ్య, నాకేమనిపిస్తుందంటే తనకేదో పాత చిట్కా ఇప్పుడు అర్థమైందనిపిస్తుంది, అందుకే నవ్వుతున్నట్టున్నాడు. అత్తయ్య, మీరు వదిలేయండి, ఇంట్లో కూడా ఎప్పుడు ఇలాగే చేస్తుంటాడు.
అమ్మా, శారద, మీరందరూ ఇంత ప్రశాంతంగా ఎందుకు కూర్చున్నారు? మా నాన్న ఎక్కడున్నారు? ఆయన తీసుకురండి.
ఏమైంది భాస్కర్? ఇందాకే కదా నీకు పాలు పట్టాను, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మా, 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 అనర్థం జరిగిపోయింది.
ఏం జరిగింది? ఆయన దొరికాడా? అత్తయ్య, లేపండి. అరే గుండప్ప, ఆయన నీ మిత్రుడు. ఒక్క క్షణం నువ్వు క్షమించగలవేమో కానీ నేను అత్తయ్య ఆయన్ని ఎప్పటికీ క్షమించలేం. నేను తనని అందుకని పెంచి పోషించానా? తను నన్నే, తన కన్నె తల్లినే మోసగత్తెనంటాడా? అవునత్తయ్య.
అమ్మా, మీరు లామని ఎప్పుల కళ్ళతో కొత్తగలంటే తను తెలుగొత్తినప్పుడు కదా, కానీ తను శాశ్వతంగా వెళ్ళిపోయాడు.
ఏమంటున్నావు గుండప్ప? ఆయన ఎక్కడికెళ్ళాడు?
లాద దల్బాల్లో కాలబైలు బాబా మహాలతకేం చెప్పాలంటే ప్రళయనాథ పితాతి లామాను తన వెంట తీసుకెళ్ళిపోయిందని.
లేదు, ఇది నిజం కాదు.
ఇదే నిజం. విజయనగరం మొత్తం ఇదే విషయం చెప్పుకుంటున్నారు. అలాగే కాలబైలు బాబా ఇది కూడా చెప్పారు. ఆ ప్రళయనాథ పితాతి ఇంకా తన అనుతల్లు విజయనగరానికి వచ్చి కల్లోలం తుత్తిత్తాలట. మహాలత తలుపున దండోల వేస్తున్నారు. అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది.
అలా జరగడానికి వీల్లేదు. అత్తయ్య, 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 ఆయనకేమీ కాలేదు. పూజ గదిలో దీపం కూడా వెలుగుతోంది. నాకు అమ్మవారు మీద పూర్తిగా నమ్మకం ఉంది. నా రామాకేమీ జరగనివ్వదు. గుండెప్ప, పెద్ద తుఫాను వచ్చేలా ఉంది. తొందరగా తలుపులు కిటికీలు మూసేయ్.
శారదా, శారదా,
అత్తయ్య, ఇది ఆయన గొంతే.
ఇంతకీ ఎక్కడున్నారు?
నేను మీ ఎదురుగానే ఉన్నాను, మీకు కనిపించట్లేదా? లేదా?
<laughs>